ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. గుండె నిండా యేసు ఉంటే అనే ఒక అద్భుతమైన పాట మనకి సుపరిచితమైన పాట. మరి అనేక సంఘాల్లో మరి యొక్క పాట మరి పాడడం జరుగుతుంది. మరి ఈ పాటను మరి రాసిన వారు, స్వరపరిచిన వారు దైవజనులు పెందుర్తి పాలరాజు గారు. మరి దీన్ని అఫీషియల్గా మరి నా యొక్క సంగీత దర్శకత్వంలో ఈ యొక్క పాట ఆగస్టు 15వ తారీఖున పాస్టర్ పాల్రాజ్ పెందుర్తి అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇది రిలీజ్ అవబోతుంది. మరి దేవుడు ఈ యొక్క పాటకు సంగీతం సమకూర్చడానికి దేవుడిచ్చిన సమయాన్ని, కృపను బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఇప్పటి వరకు అనేకులు మరి యూట్యూబ్ ఛానల్లో ఈ పాటను పాడుచూ ఉన్నారు. అనేక సంఘాల్లో కూడా ఈ పాట పాడుకుంటున్నారు. మరి దీన్ని అఫీషియల్గా మరి ఎవరు రాశారు, ఎవరు మరి స్వరపరిచారు అనేది తెలియాలంటే మరి ఈ యొక్క అఫీషియల్ పాటను మీరు చూడండి, షేర్ చేయండి. మరి ఈ పాట ద్వారా అనేకులు ఆశీర్వదింపబడుతున్నారు. ఆగస్టు 15వ తారీఖుని ఈ పాట రిలీజ్ అవబోతుంది కనుక పాస్టర్ పాల్రాజ్ పెందుర్తి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఈ పాటను షేర్ చేయండి. అలాగే రానున్న రోజుల్లో ఇంకా వారు గళం నుంచి రాయబడిన అనేక పాటలను కూడా వారు రిలీజ్ చేయబోతున్నారు. కనుక ఈ యొక్క పాట రిలీజ్ అయిన తర్వాత మీరు ఈ పాటని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. దేవుడు గుండె నిండా యేసు ఉంటే అనే పాటను దీవించి ఆశీర్వదించును గాక.